నెల్లూరు జిల్లా నాయుడుపేటలో దారుణ ఘటన చోటు చేసుకుంది. అత్తను చంపి పూడ్చిపెట్టిన ఘటన స్థానికంగా కలకలం రేపింది. అయ్యప్పరెడ్డిపాలెం గ్రామానికి చెందిన చెంగమ్మను అల్లుడు బోడెద్దుల వెంకయ్య నమ్మించి స్వర్ణముఖి నది వద్దకు తీసుకెళ్లి హత్య చేసి పూడ్చిపెట్టాడు. భార్యను కాపురానికి పంపడం లేదని అత్తపై కక్ష పెంచుకుని హతమొందించాడు. వివాదాల కారణంగా భర్తతో స్వాతి దూరంగా ఉంటుంది. అత్త వల్లే భార్య కాపురానికి రావడం లేదని కక్ష పెంచుకుని హతమొందించాడు. ఘటనపై సమాచారం అందుకున్న పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. నిర్మల్ జిల్లా కుబీరు మండలం కస్రా గ్రామంలో అంగన్వాడీ భవనంలో ఫ్యాన్ ఊడిపడి విరాజ్ తలకు తీవ్ర గాయాలయ్యాయి. దీంతో బాలుడి తల్లిదండ్రులు అంగన్వాడికి తాళం వేశారు. అంగన్వాడీ అధికారులను నిలదీశారు బాలుడి తల్లిదండ్రులు. అంగన్వాడీ టీచర్ నిర్లక్ష్యం వల్లే ఈ ప్రమాదం జరిగిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎప్పుడు అంగన్వాడీ కేంద్రాన్ని చూసినా టీచర్ అరుణ విధులు నిర్వహించడం లేదని తల్లిదండ్రులు ఆరోపించారు. అరుణను విధుల నుంచి పూర్తిగా తొలగించాలని అధికారులను డిమాండ్ చేశారు.
నిజాయితీ కావాలి మాకు. ఇప్పుడు ఈమె
ఉంటలేరు అని అంటే ప్రతిదీ నా దగ్గర ఉన్నది.
మీద ప్రెషర్ ఉన్నది, ఈమె మీద ప్రెషర్ ఉన్నది, మాకు తెలుస్తుంది. ఇప్పుడు ఏం సూపర్వైజర్ మేడంకు ఫోన్ చేసి అడిగితే సూపర్వైజర్ మేడం 2 బ్యాక్ ముందు ఫ్యాన్ పెట్టినా అన్నది.
మరి మన ఆఫీస్
అది 1.5 ఇయర్ ముందు పెట్టే ఫ్యాన్ అది. ఇలా అజాగ్రత్తతోనే నా పిల్లలకి ఇలా పిల్లగాడికి గాయమైంది. ఇలా నా పిల్లగాడికి ఇప్పుడు నా పానం మీద వచ్చింది, అయినా కూడా నాకు మాట్లాడిస్తలేదు. ఈమె ఆ మేడంకు ఏడ్చి మాట్లాడుతున్నది, ఆమె బిల్కుల్ డ్యూటీలో ఉండదు.
ఇదంతా జరిగింది తప్పని అంటలేదు. ఒకటి.
ప్రతిరోజు అంగన్వాడీ బడికి వెళ్తాడు. ప్రతిరోజు రాగానే నిన్న కూడా వెళ్ళిండు. దాని తర్వాత మధ్యాహ్నము 2 గంటలకు ఫ్యాన్ పైనుంచి కింద ఊడిపడ్డది. ఊడిపడతా పాపకు తలకు గాయాలైనాయి. ఆ సమయంలో మా మేడం లేకుండా ఆయమ్మ ఒక్కతే ఉండే. ఆయమ్మ తోచక ఏడ్చుకుంటే ఆయమ్మ వచ్చింది. మాకు చెప్పిన తర్వాత పాపకు తీసుకొని మేము బైసకి వెళ్ళాము. బైసకి వెళ్ళిన తర్వాత 4-5 కుట్లు పడ్డాయి. తర్వాత ఇంటికి వచ్చినాము. ఇంటికి వచ్చిన తర్వాత నా బాధతోని ఏదైతే నాకైతే బాధ అనిపించిందో అంగన్వాడీ స్కూల్కు నేను తాళం వేసిన. పై అధికారులు వచ్చిందాకా దీన్ని పరిష్కరించిందాకా ఆ తాళం తీయనని మీ అందరి ముంగట నేను చెప్తున్నాను.
తెలంగాణలో మహిళలకు ఉచిత ప్రయాణం సౌకర్యం కల్పించేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం మహాలక్ష్మి పథకం తెచ్చామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. ఆర్టీసీ బస్సులో మహిళలకు 200 కోట్ల ఉచిత ప్రయాణాలు పూర్తయిన సందర్భంగా ఎంజీబీఎస్లో రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో వేడుకలు నిర్వహించారు. మహాలక్ష్మి పథకంతో ఆర్టీసీ లాభాల్లోకి వచ్చిందన్నారు. 200 కోట్ల ప్రయాణాలతో 6,000 కోట్లు ఆర్జించిందన్నారు. కాంగ్రెస్ హయాంలో ఆర్టీసీ బలోపేతం అవుతుందని పేర్కొన్నారు. ఆక్యుపెన్సీ రేటు ఒకప్పుడు 67% ఉంటే ఈరోజు 97%కి వచ్చిందన్నారు. ఆర్టీసీ వేల సంఖ్యలో కొత్త బస్సులు కొన్నామన్నారు. కాలుష్యాన్ని తగ్గించేందుకు ఖర్చుకు వెనకాడకుండా ఎలక్ట్రిక్ బస్సులు కొనుగోలు చేస్తున్నట్లు వివరించారు.
ప్రయాణికులు రాష్ట్రంలో 200 కోట్ల ఉచిత ప్రయాణాలు పూర్తి చేసినటువంటి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీ ఈరోజు ఒక పండుగ కార్యక్రమాన్ని రాష్ట్రంలో ఏర్పాటు చేసుకుని ఈ కార్యక్రమాన్ని జరుపుతాం. తెలంగాణ రాష్ట్రంలో మహిళలందరూ ఉచితంగా ఆర్టీసీలో ప్రయాణం చేయాలని ఇందిరమ్మ ప్రభుత్వం అధికారంలో రాగానే 200 కోట్ల సార్లు రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు ప్రయాణాలు చేసి విజయవంతంగా ముగించిన సందర్భంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆ రోజు ఎంత ఆశ్చర్యంగా చూస్తా ఉన్నారు, ఈ రోజు కూడా అంతే ఆశ్చర్యంగా గమనిస్తాం. మహిళలకు ప్రవేశపెట్టిన తర్వాత ఈరోజు ఆర్టీసీ లాభాల్లోకి వచ్చి మునిగిపోతున్న పడవ కాదు, ఆర్థికంగా బలంగా తయారవుతున్న అతిపెద్ద ప్రభుత్వ రంగ సంస్థ రాష్ట్రానికి సంబంధించి. ఇది కేవలం మహాలక్ష్మి ఉచిత ప్రయాణం మహిళల కోసం తీసుకున్నటువంటి పథకం ద్వారానే ఈ ఆర్టీసీ ఈ స్థాయికి ఎదిగింది. కాబట్టి ఆర్టీసీ సిబ్బంది అందరూ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నారని చెప్పారు. ఈ 200 కోట్ల ప్రయాణాలకు సంబంధించి 6,680 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక శాఖ ఆర్టీసీకి ఈ 200 కోట్ల ప్రయాణాలకు మహిళలు చేసిన ప్రయాణాలకు సంబంధించి వారు చెల్లించాల్సిన టికెట్ రుసుముని రాష్ట్ర ప్రభుత్వం ఆర్టీసీకి 6,680 కోట్ల రూపాయలు ఇప్పటికీ చెల్లించింది. భవిష్యత్తులో కూడా ఈ మహాలక్ష్మి పథకం కొనసాగినంత కాలం మహిళల ప్రయాణికులు వారు ప్రయాణం చేసేటువంటి టికెట్లకు సంబంధించిన రుసుముని మీ తరఫున రాష్ట్ర ప్రభుత్వం ఆర్టీసీకి చెల్లిస్తాం.
శాసనసభ వేదికగా మహాలక్ష్మి కార్యక్రమాన్ని ప్రారంభించినటువంటి ప్రభుత్వంలో పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ప్రభుత్వం ఏర్పడిన 48 గంటల్లో ఈ కార్యక్రమం తీసుకుంటే ఆ కార్యక్రమాన్ని భుజాల మీద ఎత్తుకొని ఈ రోజు 200 కోట్ల మంది మహిళలను ఉచితంగా ప్రయాణం చేసేటువంటి బాధ్యత తీసుకున్నటువంటి ఆర్టీసీ కుటుంబ సభ్యులకు, ముఖ్యంగా డ్రైవర్లకు, కండక్టర్లకు హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలకు ముందు చెప్పినట్టుగా ప్రభుత్వం ఏర్పడగానే మహాలక్ష్మి పథకం కింద మహిళలందరికీ కూడా వారు గౌరవాన్ని పెంపొందించే విధంగా ఆర్టీసీ బస్సులు మహిళలకు సేవ చేసినాయి. 10 సంవత్సరాలు బస్సులు కొనలే, ఇప్పుడు కొత్త బస్సులు కొనుగోలు చేస్తా ఉన్నాం. 10 సంవత్సరాలు రిక్రూట్మెంట్ జరగలే, ఇప్పుడు రిక్రూట్మెంట్ జరుగుతా ఉంది. కారుణ్య నియామకాలు జరుగుతా ఉన్నాయి. కార్మికుల సంక్షేమానికి సంబంధించి అనేక పాత బకాయిలు చెల్లిస్తూ గత ప్రభుత్వం పెండింగ్ లో పెట్టిన బకాయిలు, కార్మికుల సంబంధించిన సొమ్మును కూడా ఎప్పటికప్పుడు తీర్చే ప్రయత్నం చేస్తూ బస్సులు కొనుగోలు చేసి ఆర్టీసీ నడిపి మొన్ననే గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఆర్టీసీ సంస్థ తరఫున 1 కోటి రూపాయలు వాళ్ళ కిరాయి చెల్లించిన 150 బస్సులకనే మాట సందర్భంగా మనం చేస్తున్నాం. మీకు తెలుసు, 10 సంవత్సరాలు ఆర్థిక విధ్వంసం జరిగిన తర్వాత ఒక మనిషి కోలుకోవడానికి, ఒక సంస్థ మెరుగుపడడానికి ఎంత సమయం పడుతుందో ఆ సమయాన్ని తీసుకొని ముందుకు పోతా ఉన్నాం. తప్పకుండా భవిష్యత్తులో ఆర్టీసీ, తెలంగాణ ఆర్టీసీ దేశంలోనే రోల్ మోడల్ గా, ఆదర్శంగా నెంబర్ 1 వచ్చే విధంగా కార్మికుల కృషి సహకారంతో ఉంచడానికి ఈ ప్రభుత్వం ఎప్పుడు అండగా ఉంటుందనే మాట మరొకసారి మనం చేస్తూ.
స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్ అమలు చేయకపోతే cmrevanth reddy రాజీనామా చేయాలని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు డిమాండ్ చేశారు. ఈడబ్ల్యూఎస్ 10% రిజర్వేషన్తో 50% క్యాప్ ఓపెన్ అయిందని అన్నారు. ఎవరు బీసీ రిజర్వేషన్ అమలులో లీగల్ చిక్కులు వస్తే తర్వాత ఏం చేస్తారో మీ దగ్గర ఉన్న ప్రణాళిక ఏంటని ప్రశ్నించారు. దానికి విమర్శలు చేస్తున్నారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క లీగల్ నోటీసులపై సరైన సమాధానమిస్తే తాను యాక్షన్ తీసుకుంటానని స్ట్రాంగ్ కౌంటర్ ఇస్తున్న బీజేపీ స్టేట్ చీఫ్ రామచంద్రరావుతో మా ప్రతినిధి రాజు ఫేస్ టు ఫేస్.
తాజా రాజకీయ పరిణామాల మీద మనతో మాట్లాడడానికి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ రామచంద్రరావు గారు ఉన్నారు. పదే పదే కాంగ్రెస్ పార్టీ బీజేపీ మీద అలిగేషన్ చేస్తా ఉంది. బీసీ రిజర్వేషన్ ను అడ్డుకునేందుకు బీజేపీ ద్వంద్వ వైఖరి వహిస్తా ఉంది అనేది కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా చేస్తున్నటువంటి అలిగేషన్ గా ఉంది. దీనికి ఆయన ఏం సమాధానం చెప్తారో చూద్దాం. సార్, ఎట్లా చూస్తారు?
మీ అడ్డుకోవటాలు అవన్నీ ఏం లేవండి. మీరు చెప్పిన లీగల్ పొజిషన్ చెప్పినాము. 42%కు పెడితే 50% క్రాస్ అవుతుంది. అది సుప్రీంకోర్టు జడ్జ్మెంట్ ఇచ్చిన జడ్జ్మెంట్, అది నేను చెప్పింది కాదు. దాన్ని మీరు ఎట్లా దాన్ని అధిగమిస్తారని చెప్పి నేను ప్రశ్న చేస్తున్నాను పార్టీని. వాళ్ళు నాకు ఇది సమాధానం చెప్పాలి, అది వాళ్ళని అడగాలి, మీరు ఎట్లా చేస్తారో అడగాలి మీరు, అంతే.
సార్, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్తోనే 50% ceiling reservation ceiling cap open అయింది. ఇప్పుడు కొత్తగా క్యాప్ ఓపెన్ కావడానికి ఎటువంటిది ఆంక్షలు లేవు అనేది కూడా చెప్తున్నటువంటి పరిస్థితి అయితే.
ఏ పిచ్చివాడు చెప్పిండు అది చెప్పండి. అది చెప్పిన ఈడబ్ల్యూఎస్ అనేది అది సూపర్ న్యూమరీ ఉన్న దాంట్లో అది పెట్టిన ఇది కాదు. అది రిజర్వేషన్స్ సంబంధించినటువంటి 100% 100 సీట్లు ఉంటే 100% 50% కావద్దు. ఈ 10% రిజర్వేషన్స్ ఉందో ఈ 100 లేదు. అది ఇది apart from that 100 supernumerary 10% separate. అది ఆ 50% క్యాప్లో రాదు. అది పిచ్చోళ్ళకి అర్థం కావాలి కొంత. అది
పదే పదే ఇదే అంశాన్ని పొన్నం ప్రభాకర్ గారు లేవనెత్తుతా ఉన్నారు. ఈ 42% కల్పిస్తే ఎటువంటి ఇబ్బందులు తలెత్తవు అనేది కూడా ఇప్పటికే బీసీలకు సంబంధించి అసెంబ్లీలో తీర్మానం చేశారు. అప్పుడు శాసనసభలో కావచ్చు, మండలిలో కావచ్చు, బీజేపీ ఏకపక్షంగా ఏకాభిప్రాయంతో దీనికి మద్దతు తెలిపింది. కేంద్రంలో అటు పార్లమెంట్లో కూడా మద్దతు తెలపాలనేది కోరుతా ఉన్నారు.
మేము ఇప్పుడు చెప్తున్నాం కదా, ఎవరన్నారు తెలపట్లేదని. మేము తెలుపుతున్నాము, కానీ దాంట్లో లీగల్ చిక్కు వస్తే మీరు ఏం చేస్తారో అడుగుతున్నాం మేము వాళ్ళని. మీకు క్లియర్ చేసి చెప్తున్నా, బీజేపీ సపోర్టింగ్, దాంట్లో లీగల్ చిక్కు వస్తే మీరు ఏం చేస్తారు, అది నా ప్రశ్న అంతే. అది చెప్పాలి కదా వాళ్ళు, అది చెప్పకుండా నా మీద పడితే ఎట్లా వాళ్ళు? అది
సరే, ఎట్లా ఉండబోతా ఉంది? ఇప్పటికే ఒకవైపు గవర్నర్ దగ్గరికి ఆర్డినెన్స్ పంపారు, మరోవైపు అసెంబ్లీలో ఆ బిల్లును ఆమోదించారు, అది రాష్ట్రపతికి పంపడం జరిగింది. ఇటువంటి అన్ని అంశాలు ఒకదానితో ఒకటి ముడివేసుకొని ఉన్నటువంటి సమయంలో స్థానిక సంస్థల్లో సాధ్యం అవుతుందా బీసీ రిజర్వేషన్ అనేటటువంటి అంశం?
సాధ్యం కావాలి కదా. వాళ్ళు 6 గ్యారంటీలు చెప్పారు, 420 వాగ్దానాలు చేశారు, మీ బీసీ రిజర్వ్ ఇస్తారు వాళ్ళు చెప్పింది కదా. కావాలంటే మేము డిమాండ్ చేస్తున్నాం. We are demanding how to మీ ఆ లీగల్ ప్రాసెస్ ఏముంటుంది అని తర్వాత సంగతి. మీ లీగల్ ఇష్యూ చెప్పినాము, మీరు ఎట్లా చేస్తారో మాకు చెప్పండి. We are demanding you should implement 42%.
BJP మీదే ఇంత పెద్ద ఎత్తున బీసీ రిజర్వేషన్ అడ్డుకుంటుంది పదే పదే అనేది కాంగ్రెస్ చేస్తున్నటువంటి ఆరోపణలు జనంలోకి మీరు ఎందుకు తీసుకువెళ్ళడం లేదు సార్?
జనం నమ్మట్లేదు కాబట్టి మేము తీసుకుపోవట్లేదు. జనం నమ్మితే తీసుకుపోతాం, జనం నమ్మట్లేదు. కాంగ్రెస్ పార్టీ నమ్ముతారని ఎవరైనా అంత అబద్ధాలు ఆడుతున్నారు.
సార్ ఫైనల్గా చెప్పండి, డిప్యూటీ సీఎంకు లీగల్ నోటీసులు పంపారు వేముల మన వేముల రోహిత్ ఇష్యూకి సంబంధించి ఆయన పెద్ద ఎత్తున మీ మీద అలిగేషన్ చేశారు, దానికి సంబంధించి లీగల్ నోటీసులు కూడా పంపారు. భవిష్యత్తులో ఎట్లా ఉండబోతా ఉంది?
వారు పెద్ద ఎత్తున ఎలిగేషన్ చేస్తే నేను పెద్ద ఎత్తున నోటీస్ పంపించిన. రేపు లీగల్ ప్రక్రియ వెయిట్ చేయాలి కదా మనం. లీగల్ నోటీస్ అన్న తర్వాత లీగల్ ప్రక్రియ. ఓకే,
సరైన సమయంలో సరైన విధంగా నేను స్పందిస్తా అనేది చెప్తా ఉన్నాను.
నేను కూడా అప్పుడే సరైన సరైన నేను యాక్షన్ తీసుకుంటా. రైట్.
ఫైనల్గా చెప్పండి సార్, బీసీ రిజర్వేషన్కి సంబంధించి బీజేపీ ఎమ్మెల్యేలు కేంద్రం మీద ఒత్తిడి, బీజేపీ ఎంపీలు కేంద్రం మీద ఒత్తిడి చేయాలి, అవసరమైతే రాజీనామా కూడా సిద్ధంగా ఉండాలి అనేది కూడా కాంగ్రెస్ నేతలు కావచ్చు.
నేను ఒకటే అడుగుతున్నా, 42% రిజర్వేషన్స్ వాళ్ళు పెట్టకపోతే రిజర్వేషన్లు మేము అమలు పరిచేయలేదు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ మొత్తం రిజైన్ చేయాలి, కాంగ్రెస్ ముఖ్యమంత్రి కూడా రిజైన్ చేయాలి.
ఇది ఓవరాల్గా బీసీ రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో అమలు చేయకపోతే గనక సీఎంగా రేవంత్ రెడ్డి రాజీనామా చేయాలనేది కూడా డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. కెమెరా పర్సన్ శ్రవంత్, రాజు, rajnews, హైదరాబాద్.
హైదరాబాద్లో మరోసారి భారీగా డ్రగ్స్ పట్టుబడింది. కాగా డ్రగ్స్ విక్రయిస్తున్న 9 మందిని పోలీసులు అరెస్టు చేశారు. కొకైన్ సరఫరా చేస్తున్న 6, మెఫ్డ్రిన్ సరఫరా చేస్తున్న 3ని అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. నిందితుల నుంచి 286 గ్రాముల కొకైన్, 11 పిల్స్, కంట్రీబెడ్ గన్, 12 మొబైల్స్ స్వాధీనం చేసుకున్నట్టు చెప్పారు. స్వాధీనం చేసుకున్న నగదు విలువ 85 లక్షలు ఉంటుందని పోలీసులు వెల్లడించారు. ఎవరైనా డ్రగ్స్ సరఫరా చేస్తే కఠిన శిక్షలు అమలు చేస్తామని సివి ఆనంద్ హెచ్చరించారు.
Narcotics Hyderabad city police anti narcotics wing ద్వారా 3 పెద్ద ముఠాల్ని పట్టుకోవడం జరిగింది. ఈ ముఠాలు మాదక ద్రవ్యాలు కొనడము, సరఫరా చేయడము, పెడ్లర్స్, ట్రాన్స్పోర్టర్స్ వారందరినీ కూడా పట్టుకోవడం జరిగింది. దీంట్లో ఈ ముఠాలకు చెందిన 9 మంది నేరస్తుల్ని పట్టుకోవడం, 300 గ్రాముల కోకేన్, ఒక 100 గ్రాముల మియావ్ మియావ్ అంటే మెఫెడ్రాన్, ఇది ఒక పిస్టల్ డ్రగ్ అప్లై చేసే వాళ్ళు పెడ్లర్స్. పోలీస్ దాడులు పెరుగుతున్న సందర్భంలో వారు ఆయుధాలు కూడా సేకరిస్తున్నారు. మాకు సమాచారం ఉండింది, కానీ మొదటిసారిగా ఒకటి రికవరీ చేసుకోవడం, దాన్ని మీ ముందు పెట్టడం అనేది జరుగుతూ ఉంది. 12 సెల్ ఫోన్లు ని కూడా రికవర్ చేశాం. రవి వర్మ మరియు సచిన్ ఇద్దరు కన్జ్యూమర్స్ ని పట్టుకున్న సందర్భంలో వారిని విచారిస్తే వారి సెల్ ఫోన్స్ రికార్డ్స్ చూసిన సమయంలో ప్రేమ్ ఉపాధ్యాయ్ అనే ఒక హైదరాబాద్ వాస్తవ్యుడు అతన్ని పట్టుకోవడం జరిగింది. డ్రగ్స్ కన్జంప్షన్ అనేది ప్రారంభించాడు. ఇతనికి ముంబై ముఠాతో పరిచయాలు ఏర్పడ్డాయి. ముజఫర్ వాహిద్ షేక్ ఎలియాస్ ముజఫర్, 30 ఇయర్స్, ఇతను థానేకి చెందినవాడు, ఒక ఎలక్ట్రీషియన్. నైజీరియన్ ఫారినర్ తో, అతని పేరు ఆండ్రూ అని అంటున్నారు, మాకు ఇంకా వివరాలు సరిగా రాలేదు. సీ రూట్ ద్వారా అతను తీసుకొస్తున్నాడు ఈ కొకేన్. సో ఈ సీ రూట్ ద్వారా వచ్చిన సందర్భంలో ఈ ముజాహిద్ వాహిద్ షేక్ అతను దాన్ని సేకరించి ఇంకో సబ్ సప్లయర్ ఉన్నాడు పీటర్ అని, అతని ద్వారా A2 Vinod Kishan Lal Srivastav, అతను కూడా చేంబూర్ లో నివసిస్తాడు ముంబైలో. A3 and A4 ఎవరైతే ఉన్నారో చైతన్య నాయక్ వాగ్ అండ్ ముష్తాక్ ఖాన్. చైతన్య అతను ఒక ఆర్టిస్ట్, 3D art consultant, చౌపాటీలో ఉంటాడు ముంబై. ముష్తాక్ ఖాన్ అతను ఒక జొమాటో డెలివరీ బాయ్గా పనిచేస్తా ఉన్నాడు. అందరినీ ఇప్పుడు పట్టుకోవడం జరిగింది. ఈ ముఠాలో 276 గ్రామ్స్ ఆఫ్ కొకేన్ ని ఈ ముఠా ద్వారా మేము సీజ్ చేయడం జరిగింది. టోటల్ దాని వర్త్ 69 లక్షలు. 8 సెల్ ఫోన్లు కూడా సీజ్ చేయడం జరిగింది.
ఆంధ్రప్రదేశ్లో సబ్ రిజిస్టర్ కార్యాలయాలు అక్రమాలకు అడ్డాగా మారుతున్నాయి. భూ కబ్జాలు, అక్రమ రిజిస్ట్రేషన్లు పెరుగుతున్నాయని ఆ శాఖ నివేదికలు వెల్లడిస్తున్నాయి. అమరావతి రాజధాని ప్రాంతంలో అక్రమంగా భూముల రిజిస్ట్రేషన్లు జరుగుతున్నట్లు టీడీపీ సీనియర్ నాయకుడు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లడం ఇప్పుడు ఏపీలో హాట్ టాపిక్గా మారింది. ఎటువంటి ఆస్తి పత్రాలు, ఈసీ పత్రాలు లేకపోయినప్పటికీ సబ్ రిజిస్టర్ మోసపూరితంగా రిజిస్ట్రేషన్ చేస్తున్నారని అధికారుల నివేదికలో వెల్లడైంది. అధికారులపై చర్య తీసుకోవాలని నివేదికలో కోరడం ప్రస్తుతం రిజిస్ట్రేషన్ శాఖలో సంచలనంగా మారింది.
మంచిర్యాల జిల్లాలో 2 రోజులుగా కురిసిన భారీ వర్షానికి అవస్థలు పడుతున్నారు. భీమిని మండలం చిన్న తిమ్మాపూర్లో భారీ వర్షానికి ఉప్పొంగిన ఎర్రవాగు ఉధృతంగా ప్రవహిస్తుంది. దీంతో పత్తి చేనులోకి వ్యవసాయ పనులకు వెళ్లిన రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ క్రమంలోనే పనులు ముగించుకుని వస్తుండగా ట్రాక్టర్ వరద ధాటికి కొట్టుకుపోయింది. ట్రాక్టర్పై ఉన్న రైతులు త్రుటిలో పెను ప్రమాదం నుంచి తప్పించుకున్నారు. మహబూబాబాద్ జిల్లా కొత్తగూడలో విషాద ఘటన చోటు చేసుకుంది. 2 రోజులుగా కురుస్తున్న వర్షానికి ఉధృతంగా ప్రవహిస్తున్న రాళ్లతిట్టేవాగులో ఓ వ్యక్తి కొట్టుకుపోయాడు. చేపల వేటకు వెళ్లిన కొత్తగూడ బూరుగుంపు గ్రామానికి చెందిన ఆగబోయిన నరేష్ వరద ఉధృతికి గల్లంతయ్యాడు. కాగా ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. ఆంధ్ర ఊటీగా పేరొందిన అరకు వ్యాలీ కనువిందు చేస్తుంది. ఆహ్లాదకరమైన వాతావరణం, పచ్చటి ప్రకృతి, అందమైన జలపాతాలు మరియు ప్రవాహాలతో పర్యాటకులని అమితంగా ఆకట్టుకుంటుంది. సీజన్ ముందు కురిసిన వర్షాలతో అరకు పర్యాటకుల సందడి మొదలైంది. ఒరిస్సా సరిహద్దుకి సమీపంలో ఉండే అరకు వ్యాలీలో ఆహ్లాద వాతావరణం పులకింపజేస్తుంది. భూమిని తాకుతున్నట్లుగా మబ్బులు మనసును మైమరిపిస్తున్నాయి. గిరిజన నృత్యాలు అరకు సంస్కృతి సాంప్రదాయాలను కళ్లను కట్టిపడేస్తున్నాయి. జీవ వైవిధ్యానికి ప్రసిద్ధి చెందిన అనంతగిరి, సుంకరిమెట్ట అభయారణ్యాలు అరకులోనే ఉన్నాయి. కాఫీ తోటలతో పాటు ఇక్కడున్న Padmapuram botanic gardens, tribal museum, Borra గుహలు, టైడా వంటి పర్యాటక ప్రదేశాలు సందర్శకులని అమితంగా ఆకర్షిస్తాయి. ఈ హిల్ స్టేషన్ చుట్టుపక్కల ఉన్న అడవులు డే ట్రిప్స్ కి అనుకూలంగా ఉంటాయి. రాక్ క్లైంబింగ్, ట్రెక్కింగ్ వంటి అవుట్డోర్ యాక్టివిటీస్లని ఇష్టపడే వాళ్ళకి అరకు వ్యాలీ అనువైన ప్రదేశం. రకరకాల తోటలకి అరకు వ్యాలీ ప్రసిద్ధి. కాఫీ గింజల పరిమళం అరకు పర్యాటకులని పలకరిస్తుంది. 2007 నుండి ఇక్కడ అరకు ఎమరాల్డ్ అనే బ్రాండ్ పేరుతో వేలాది మందికి ఉపాధి కలిగించే ఆర్గానిక్ కాఫీ తోటల పెంపకాన్ని మొదటిసారిగా ప్రవేశపెట్టారు. ఈ కాఫీ తోటల గింజలు స్వదేశంలోనే కాక అంతర్జాతీయంగా కూడా ప్రాచుర్యం పొందాయి. వీటిని వివిధ దేశాలకు ఉత్పత్తి చేస్తారు కూడా. అరకు రోడ్డులో ఉన్న చరిత్రాత్మకమైన తోట పద్మాపురం బొటానికల్ గార్డెన్స్. రెండవ ప్రపంచ యుద్ధంలో సైనికులకు కూరగాయలను సరఫరా చేయడం బొటానికల్ గార్డెన్ ప్రధాన ఉద్దేశం. ఈ గార్డెన్లోని టాయ్ ట్రైన్ చుట్టూ ఒక ట్రిప్ చేయొచ్చు. రోజ్ గార్డెన్ శిబిరాలు పర్యాటకులను ఆకర్షిస్తాయి. బొటానికల్ గార్డెన్స్ కి సమీపంలో ఉన్న ట్రైబల్ మ్యూజియం గిరిజన తెగల జీవన శైలికి, సంస్కృతి సాంప్రదాయాలకి అద్దం పడుతుంది. గిరిజనులు తయారు చేస్తున్న హస్త కళాకృతులు పర్యాటకుల మధ్యని దోస్తున్నాయి.
ఉత్తరాంధ్రలో ప్రసిద్ధమైన పర్యాటక ఆకర్షణ 10 లక్షల సంవత్సరాల నాటి బొర్రా కేవ్స్. బొర్రా అంటే తెలుగులో లోతు, కేవ్స్ అంటే గుహలు అని అర్థం. కొండలపై నుండి గోస్తని నది వైపు ప్రవహించే చిన్న చిన్న వాగుల వల్ల ఈ సహజ సిద్ధ గుహలు ఏర్పడ్డాయి. ఈ గుహలో సహజ సిద్ధంగా ఏర్పడిన శివలింగం పర్యాటకులని అమితంగా ఆకర్షిస్తుంది. ప్రకృతి అందాలకు నెలవైన ఉత్తరాంధ్రలో అరకు ప్రాంతం బొర్రా గుహలు, కాఫీ తోటలు సందర్శకులను అలరిస్తున్నాయి. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో ఆసక్తికర ఘటన చోటు చేసుకుంది. ఆర్డీఓ కార్యాలయం ఆస్తులను కోర్టు సిబ్బంది జప్తు చేసుకున్నారు. భూ పరిహారం చెల్లింపులో జాప్యంపై ఆసిఫాబాద్ సివిల్ కోర్టు తీర్పు ఇచ్చింది. రైతులకు భూ పరిహారం చెల్లించడంలో జాప్యం చేయడంతో ఆర్డీఓ కార్యాలయం ఆస్తులను జప్తు చేయాలని సంచలన తీర్పిచ్చింది. దీంతో రంగంలోకి దిగిన ఆసిఫాబాద్ సివిల్ కోర్టు సిబ్బంది జప్తు చేశారు.
డీటెయిల్ తీద్దాం ఇక.
వాంకిడి మండల బంబారా పరిధిలోని పేవుట గ్రామ శివార్లో 2012వ సంవత్సరంలో చెరువు నిర్మాణం చేపట్టి కాలువలను నిర్మించారు. చెరువు నిర్మాణంలో 13 మంది రైతులకు సంబంధించిన 70 ఎకరాల భూమి సేకరించి ప్రభుత్వం ఒక్కో ఎకరాకు ఒక్కో రైతుకు 80,000 రూపాయల నష్టపరిహారం చెల్లించింది. దీంతో రైతులు ప్రభుత్వం తమ భూములకు తక్కువ పరిహారం చెల్లించిందని 2013వ సంవత్సరంలో సివిల్ కోర్టును ఆశ్రయించారు. వాదనలు విన్న కోర్టు 2020 సంవత్సరంలో బాధితులకు 2,24,00,000 చెల్లించాలని సివిల్ కోర్టు తీర్పునిచ్చింది. అయినా రైతులకు పరిహారం చెల్లించడంలో జాప్యం చేయడంతో ఆర్డీఓ కార్యాలయ ఆస్తులను జప్తు చేయాలని కోర్టు తీర్పునిచ్చింది.
మళ్ళీ ఉల్టా కేసు పెడతారు.
నా పేరు బాపురావు సార్, లోబడే. మా అమ్మ పేరు మీద భూమి ఉంది. అయితే ఇది చెరువులో పోయింది. మాది బంబారా గ్రామం, బంబారా మండలం వంకిడి. అయితే మన బంబారా శివార్ల మన ఒక పల్లె ఉంది సార్, పేవుట. ఆడ మా భూములు పోయినాయి సార్ చెరువులో. గవర్నమెంట్ చెరువులో తీసుకుంది. అయితే మాకు ఇచ్చింది ఫస్ట్ మేము లేదన్నా కానీ బలవంతంగా ఇచ్చింది మాకు 80,000 సార్. 80,000 ఇచ్చిన తర్వాత మీరు కోర్టుకు ఇవ్వచ్చు అని కలెక్టర్ దగ్గర పోయి అడిగి కలెక్టర్ నుంచి తీసుకొచ్చి కోర్టుకు వేయండి అన్నారు. మేము ఏం చేసినా 80,000 తీసుకున్నాం, కోర్టుకి ఇచ్చినాం. కోర్టు తీర్పు అయింది. తీర్పు అయ్యే వరకు మాకు డబ్బులు లేవు, పరిస్థితి ఏమో రోడ్డు మీద వచ్చింది. ఇటైతే ఏమి మాకు ఏమీ ఆదాయం లేదు సార్. దానివల్ల మేము కోర్టుకు వచ్చినాం. కోర్టుకు వచ్చే వరకు కోర్టు తీర్పు ఈడికి తెచ్చింది సార్. దానికోసం మేము ఈడి వరకు వచ్చినాం. 70 ఎకరాలు ఉంటుంది సార్, 70కి పైన ఉంటుంది. మొత్తం మనము 13 మంది 15 మంది అనుకున్నాం సార్. కోట్ల 27 లక్షలు సార్, 2,24,00,000.
నా పేరు లోబడి మోహన్. మాది బంబారా అనే గ్రామం. పేవుట గ్రామంలో ఒక చెరువు వచ్చి గత 13 ఇయర్స్ బ్యాక్ చెరువు పడ్డది. 70 ఎకర్స్ ఏమో అందరి రైతుల దగ్గర నుంచి తీసుకున్నారు గవర్నమెంట్ వాళ్ళు. దాని వాల్యూ ఇప్పటి ప్రకారం అయితే 2,24,00,000 కోర్టు ఆర్డర్ ఇచ్చింది మాకు.
అప్పుడు మేము 80,000 చొప్పున మేము తీసుకున్నాము. ఆ తర్వాత కోర్టులో మళ్ళీ మాకు రీవాల్యుయేషన్ కావాలని మేము ప్రయత్నిస్తే కోర్టు వాళ్ళు మాకు ఇప్పుడు 2,24,00,000 మంజూరు చేశారు. సో ఈరోజు ఇక్కడికి రావడానికి అసలైన రీజన్ ఏంటంటే, కోర్టు ఆర్డర్ ఇచ్చింది, ఆర్డీఓ ఆఫీస్ దగ్గర నుంచి వాళ్ళ సామాన్లు జప్తు చేస్తున్నాం మేము ఈరోజు.
నా పేరు లోబడి తిరుపతి. మా నాన్న పేరు మీద 4 ఎకరాల భూమి ఉంది. ఆ భూమి పోయి ఇప్పటికీ 12, 13 సంవత్సరాలు అయింది. ఇప్పటిదాకా మాకు న్యాయం జరగలేదు. కాబట్టి మేము కోర్టుకి వెళ్తున్నాం. కోర్టుకి వెళ్తే కోర్టు తీర్పు ఇచ్చింది.
పెవుట రాజీవ్ నగర్ బొమ్మరాశి
బంబార శివార్ మళ్ళా గ్రామం ఉంది పేవట అని.
ఆడ ఒక గ్రామం ఉంది.
ఆ రెండు శివార్లై భూములు 10 మంది రైతులై 10-15 మంది రైతులై పోయినాయి.
13, 13, 13, 14 మంది ఉన్నాం, 15 మంది దాకా.
కాబట్టి అవి ఇటు మనకు భూమి లేదు, ఇటు డబ్బు లేదు, చెరువులో పోయినాయి.
కేరళ.
ఇటు భూమి లేదు, అటు మనకు డబ్బు లేదు.
ఎన్ని ఎకరాలు?
కాబట్టి మా బతుకులంతా రోడ్డు మీద వచ్చినాయి. ఎన్ని రోజులు చూసినా కానీ మనకు న్యాయం జరుగుతలేదు.